ఈరోజే magha pournami. ఈరోజు ఈ పవిత్ర కథను విన్నా, చెప్పినా, చదివినా జన్మల పాపాలు పోతాయి, ఐశ్వర్యం సిద్ధిస్తుంది, సకల శుభాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఇక మీరు పట్టిందల్లా బంగారమే. ఈరోజు మాఘపురాణంలోని ఈ పవిత్ర కథ గురించి తెలుసుకుందాం. మాఘపురాణం ప్రకారం వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుకు ఇలా చెప్పసాగాడు. పూర్వకాలంలో కుస్తురుడనే పేరుగల బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను కర్దమముని యొక్క కుమార్తెను వివాహం చేసుకున్నాడు. కొంతకాలానికి ఆ దంపతులకు ఒక కుమారుడు జన్మించాడు. కుమారుడికి ఐదవ ఏడు రాగానే ఉపనయనం చేశారు. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానంగా పెరిగి పెద్దవాడవుతూ పెద్దలను గౌరవిస్తూ నీతి నియమాలు పాటిస్తూ దైవం ఎడల భక్తితో సకల శాస్త్రాలు అభ్యసించాడు. ఆ విధంగా కొంతకాలం గడిచింది. ఆ బ్రాహ్మణ బాలుడికి యుక్త వయసు వచ్చింది. అతనికి దేశాటనకు పోవాలనే కోరిక కలిగి తీర్థయాత్రలకు బయలుదేరాడు. అనేక పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ సిద్ధులను సేవిస్తూ మాఘమాసం వచ్చేటప్పటికీ కావేరీ నదీ తీరానికి చేరుకున్నాడు. అక్కడకు వచ్చి ఆ బ్రాహ్మణ కుమారుడు ఇలా అనుకున్నాడు: నా పుణ్యఫలం కొలది ఈ మాఘమాసంలో నాకు కావేరీ స్నానయోగం లభించింది. ఇది నా భాగ్యం. ఈ మాఘమాసంలో ఇక్కడే ఉండి అధిక పుణ్యఫలాన్ని సంపాదించెదను అని మనసులో నిశ్చయించుకొని ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొని నిత్యము ఆ నదిలో స్నానమాచరిస్తూ భక్తితో భగవంతుణ్ణి సేవిస్తూ అక్కడే ఉన్నాడు. ఆ విధంగా ఆ నదీ తీరంలో మూడు సంవత్సరాలు ఉండి అత్యధిక పుణ్యఫలాన్ని సంపాదించాడు. ఆ తరువాత అన్ని కోరికలను సంపాదించుటకు శ్రీ మహావిష్ణువు గూర్చి అక్కడ ఒక పర్వతం మీద ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు శ్రీమన్నారాయణుడు సంతోషించి ప్రత్యక్షమై ఇలా అన్నాడు: ఓ బ్రాహ్మణ కుమారుడా, నీవు భక్తి ప్రభావముచే నన్ను ప్రసన్నుని చేసుకున్నావు. నీవు మాఘమాసంలో అనేకసార్లు నదీ స్నానం చేసి మాఘమాస పుణ్య స్నాన ఫలమును సంపాదించావు. కాబట్టి నీకు ఏం కావాలో కోరుకో అన్నాడు. దానికి ఆ బ్రాహ్మణ కుమారుడు ఎంతో సంతోషించి, స్వామి, మనుష్యుడు ఏ భాగ్యం కొరకు జీవితాంతం దీక్ష వహించునో అలాంటి మహద్భాగ్యం నాకిప్పుడు కలిగింది. ఇంకా నాకేమి కోరికలు ఉంటాయి? నాకు ఇంకా ఏమీ అవసరం లేదు. కానీ ఈ స్థలంలోని భక్తులకు మీ దివ్య దర్శనము ఈ విధంగా అన్ని వేళలయందు ఈ స్థలంలో ఇస్తూనే ఉండాలి అన్నాడు. దానికి శ్రీ మహావిష్ణువు తదాస్తు అని దీవించి వెళ్ళిపోయాడు. ఇక బ్రాహ్మణ కుమారుడు తిరిగి తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళాడు. తల్లిదండ్రులు ఎంతో సంతోషించి కుమారుణ్ణి హత్తుకున్నారు. ఆ బ్రాహ్మణ కుమారుణ్ణి మృగశృంగుడనే పేరుతో పిలుస్తున్నారు. ఎందుకంటే కావేరీ నదీ తీరంలో అతను తపస్సు చేస్తున్న సమయంలో అడవి మృగాలు అతన్ని గోర్లతో గీకేవి. అందుకే మృగశృంగుడు అనే పేరుతో పిలుస్తారు. ఇక తల్లిదండ్రులు మృగశృంగుడికి వివాహం చెయ్యాలని అనుకొని అతనితో చెప్తారు. దానికి మృగశృంగుడు తల్లిదండ్రులతో ఇలా అంటాడు, తల్లిదండ్రులారా, గుణవతి అయిన స్త్రీతో పురుషుడు స్వర్గాన్ని పొందుతాడు. కాబట్టి ఉత్తమ సుగుణవతి అయిన అమ్మాయిని చేసుకుంటాను అంటాడు. దానికి తల్లిదండ్రులు ఆనందించి నీ కోరికను శ్రీమన్నారాయణుడే తీరుస్తాడు అంటారు. ఇక భోగాపురము అనే నగరంలో ఒక బ్రాహ్మణుడి కుమార్తె పేరు సుశీల. ఆ కన్య మంచి బుద్ధిమంతురాలు, దైవభక్తి కలిగినది. ఎల్లప్పుడూ ఏదో ఒక వ్రతం చేస్తూ దేవుడికి దగ్గరగా ఉండేది. ఆమె గుణాలు తెలుసుకొని మృగశృంగుడు సుశీలను వివాహం చేసుకోవాలని అనుకున్నాడు. ఒకరోజు సుశీల తన ఇద్దరి స్నేహితురాలతో కలిసి కావేరీ నదికి స్నానానికి బయలుదేరి వెళ్ళింది. ఆ సమయంలో అక్కడకు ఒక ఏనుగు పెద్ద శబ్దంతో అరుస్తూ వచ్చి స్నానం కోసం వచ్చిన ఆ ముగ్గురు కన్యలను తరమసాగింది. వారు భయంతో పారిపోతూ ఒక నూతిలో పడి ముగ్గురు చనిపోయారు. ఆ సంగతి సుశీల తల్లిదండ్రులకు మరియు మృగశృంగుడికి తెలిసింది. వెంటనే మృగశృంగుడు అక్కడకు వచ్చి ఆ ముగ్గురి మృతదేహాలు చూశాడు. ఎక్కడా లేని దుఃఖం కలిగింది. వారిని ఎలాగైనా బ్రతికించాలని సంకల్పించుకున్నాడు. ఆ ముగ్గురి మృతదేహాలను కాపాడమని తల్లిదండ్రులకు చెప్పి తాను కావేరీ నది సమీపానికి పోయి నదిలో రొమ్ము వరకు దిగి ధ్యానం చెయ్యసాగాడు. అంతలో అడవి అంతా గర్జించుకుంటూ ఆ ఏనుగు నీటిలో దిగి తపస్సు చేసుకుంటున్న మృగశృంగుని వద్దకు వచ్చింది. అయినా మృగశృంగుడు భయపడక ధ్యానంలోనే ఉన్నాడు. ఆ ఏనుగు మృగశృంగుని వైపు చూడసాగింది. ఆ తరువాత ఆ ఏనుగు నిలబడి తన తొండంతో మృగశృంగుని పట్టుకొని తన వీపుపైకి ఎక్కించుకుంది. ఇక మృగశృంగుడు భయపడకుండా నీరు మంత్రించి ఏనుగు మీద చల్లాడు. తన రెండు చేతులతో తన శరీరాన్ని నిమిరాడు. క్షణంలో ఆ ఏనుగు తన రూపం వదిలి ఒక దేవతారూపంలో నిలబడి తనకు శాప విమోచనం కలిగించిన ఆ మృగశృంగుడికి నమస్కరించింది. ఇక దేవలోకం పోయింది. ఆ నీటిలో దిగినంతనే ఆ ఏనుగు మాఘస్నానం చేసిన ఫలం వల్ల దేవలోకం పోయింది. ఇక ఆ మృగశృంగుడు ఆ ముగ్గురు కన్యలను బ్రతికించటం కోసం యముడి గురించి తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చి యముడు ప్రత్యక్షమై నీకు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. ఇక మృగశృంగుడు ఆ ముగ్గురు కన్యలను బ్రతికించమని కోరుకున్నాడు. అంతటా యముడు తదాస్తు అని దీవించి వెళ్ళాడు. మృగశృంగుని పట్టుదల వల్ల యముడి కటాక్షం చేత ఆ ముగ్గురు కన్యలు నిద్ర నుంచి లేచినట్లు లేచారు. వారు యమలోకంలో చూసిన వింతలు విశేషాలు వారి తల్లిదండ్రులకు ఇలా చెప్పారు.
తల్లి, యమలోకమందలి జీవులు తమ పాపపుణ్యాలను బట్టి శిక్షలు అనుభవిస్తున్నారు. ప్రతి పాపిని ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభాలకు అతికిస్తున్నారు. కొందరిని సలసలా కాగే నూనెలో పడేస్తున్నారు. ఎంతో భయంకర విషకీటకాలు ఉన్న నూతిలో తోసేస్తున్నారు. తలక్రిందులుగా వేలాడగట్టి కింద మంట పెడుతున్నారు. కొంతమంది పాపులను శూలాలతో పొడిచి చిత్రహింసలు పెడుతున్నారు అని చెప్పేసరికి తల్లిదండ్రులు భయంతో వణికిపోయారు. అప్పుడు ఆ ముగ్గురు కన్యలు వారిని ఓదార్చి, మీరు భయపడకండి, ఈ నరక బాధలన్నింటి నుండి బయటపడే ఉపాయం ఒకటి ఉన్నది. ఎవరైతే మాఘమాసంలో నదీ స్నానం చేస్తారో వారి పాపాలన్నీ పటాపంచలై నశించి స్వర్గలోక ప్రాప్తి పొందుతారు. కాబట్టి మాఘమాసంలో స్నానం అంతటి పవిత్రమైందని తల్లిదండ్రులకు వివరించారు. ఆ తరువాత ఆ ముగ్గురు కన్యలను మృగశృంగుడు వివాహం చేసుకుంటాడు. అంతటి పవిత్రమైన మాసం మాఘమాసమని వశిష్ఠ మహర్షి దిలీపుడికి చెప్తాడు. అలానే మాఘపురాణంలోని విన్నంతనే జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వచ్చే మరి ఒక కథను ఇప్పుడు తెలుసుకుందాం. వశిష్ఠ మహాముని దిలీపునికి మాఘస్నానం మహత్యం గురించి చెప్తూ, ఒకనాడు పార్వతీదేవికి పరమేశ్వరుడు వివరించిన మాఘస్నానం మహిమ గురించి దిలీపునికి వివరించసాగాడు. దిలీప, పూర్వం పార్వతీదేవికి పరమేశ్వరుడు మాఘమాసం మహిమ గురించి ఇలా వివరించాడు. దేవి, చాలా కాలం కిందట దక్షిణ ప్రాంతమందు వసంతవాడ అనే పెద్ద గ్రామం ఉండేది. ఆ గ్రామంలో బంగారు శెట్టి అనే ఒక వడ్డీ వ్యాపారి ఉండేవాడు. అతని భార్య పేరు తాయారమ్మ. బంగారు శెట్టి వట్టి పిసినిగొట్టు. అతని తండ్రి ఎంతో ధనాన్ని సంపాదించి పెట్టాడు. ప్రస్తుతం అతనికి చాలా సంపద ఉంది. కాని అతనికి ఇంకా ధనం కావాలనే ఆశ కలిగి తన ధనాన్ని అందరికీ ఇచ్చి వడ్డీలు బాగా వసూలు చేసేవాడు. ఆ విధంగా అతను ఎంతో ధనాన్ని సంపాదించాడు. అతను ఒక్కరోజైనా శివనామం కాని హరినామం కాని దానధర్మాలు కాని చేయలేదు. అంతేకాక పేదవారికి ఎక్కువ వడ్డీ వసూలు చేసి వారు తీర్చలేకపోతే వారి ఆస్తులను స్వాధీనం చేసుకునేవాడు. ఒకరోజు బంగారు శెట్టి పనిమీద వేరొక గ్రామానికి వెళ్ళాడు. ఆ రోజు సాయంత్రం ఒక ముసలి బ్రాహ్మణుడు బంగారు శెట్టి భార్యను చూసి, తల్లి, నేను ముసలివాడను. నా గ్రామం చేరాలంటే ఇంకా పది ఆమడల దూరం ఉంది. ఇప్పుడు చీకటి పడుతుంది. ఆకాశంలో మేఘాలు కమ్ముకుంటున్నాయి. చల్లటి గాలికి వణికిపోతున్నాను. మీ ఇంటి వద్ద ఈ రాత్రి గడపనివ్వు, నీకు పుణ్యం ఉంటుంది. నేను సద్బ్రాహ్మణుడను, ప్రాతకాలంలో మాఘస్నానం చేసి వెళ్ళిపోతాను అని బ్రతిమలాడాడు. తాయారమ్మకు అతని మాటలు విని జాలి కలిగింది. వెంటనే తన ఇంటి అరుగుమూల శుభ్రం చేసి ఒక చాప వేసి కప్పుకోవటానికి దుప్పటి ఇచ్చి పనుకోమంది. ఆమె మంచితనానికి ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఎంతో సంతోషించి విశ్రాంతి తీసుకుంటుండగా తాయారమ్మ ఒక పండు ఇచ్చి దానిని తినుము అని చెప్పింది. తరువాత ఆ వృద్ధ బ్రాహ్మణుడితో తాయారమ్మ ఇలా అంటుంది, ఆర్య, మాఘస్నానం చేసి వెళ్తాను అన్నావు కదా, మాఘస్నానమంటే ఏమిటి, దానివల్ల ప్రయోజనమేంటి చెప్పండి అంటుంది. దానికి ఆ వృద్ధ బ్రాహ్మణుడు దుప్పటి కప్పుకొని, అమ్మా, మాఘమాసము యొక్క గొప్పతనం చెప్పటం నా తరం కాదు. కాని మాఘమాసంలో నది ఎందు కాని చెరువునందు కాని నూతి ఎందు కాని సూర్యోదయమైన తరువాత చన్నీటి స్నానం చేసి విష్ణు మందిరానికి వెళ్ళి తులసీదళంతోనూ పువ్వులతోనూ పండ్లతోనూ పూజ చేసి స్వామివారి ప్రసాదం స్వీకరించవలెను. ఇలా ప్రతిరోజు విడవకుండా నెల రోజులు చేసి చివరగా బ్రాహ్మణులకు సమారాధన దానం ఇవ్వాలి. ఇలా చేస్తే మానవునికి ఉన్న రౌరవాది మహాపాపాలు వెంటనే నశించిపోతాయి. ఒకవేళ నెల రోజులు చేయలేని వారు ఒక్కరోజైనా పౌర్ణమి అమావాస్య రోజైనా ఏకాదశి ద్వాదశి రోజైనా మాఘస్నానమాచరిస్తే సకల పాపాలు పోయి సిరి సంపదలు పుత్ర సంతానం కలుగుతుంది. ఇది నా అనుభవంతో తెలియజేస్తున్నాను అని చెప్పగానే తాయారమ్మ ఎంతో సంతోషించి తాను కూడా ప్రాతకాలమున బ్రాహ్మణుడితో నదికి పోయి స్నానం చెయ్యాలని నిశ్చయించుకుంది. అంతలో పొరుగురికి వెళ్ళిన తన భర్త బంగారు శెట్టి ఇంటికి వచ్చాడు. అతను రాగానే మాఘస్నానం గురించి చెప్పి తాను తెల్లవారుజామున స్నానానికి పోతానని తెలిపింది. భార్య మాటలకు బంగారు శెట్టికి కోపం వచ్చి పళ్ళు పటపటా కొరికి, ఓసి వెర్రిదానా, ఈ సంగతి నీకు ఎవరు చెప్పారు? మాఘస్నానమేమిటి, స్నానమేమిటి, వ్రతము దానమేమిటి? నీకేమైనా పిచ్చి పట్టిందా? అధిక ప్రసంగం చేయక అరవకుండా ఉండు. డబ్బుల సంపాదనలో నా ప్రాణాలు పోతున్నాయి. ఎవరి దగ్గర ఒక్క పైసా కూడా వదలకుండా వడ్డీ వసూలు చేస్తున్నా. ఇలా కూడబెట్టిందంతా దానం చేయమంటావా? చలిలో చన్నీటి స్నానం చేసి పూజ చేసి దానం చేస్తే ఒళ్ళు ఇల్లు గొల్లై నెత్తిమీద చెంగు వేసుకొని భిక్షాందేహి అని అనాల్సిందే. జాగ్రత్త, వెళ్ళి పనుకో అని భర్త కోపించాడు. ఆ రాత్రి తాయారమ్మకు నిద్ర పట్టలేదు. ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు నదికి వెళ్ళి స్నానం చేస్తానా అని ఆతృతగా ఉంది. ఇక తెల్లవారింది. తాను కాలకృత్యాలు తీర్చుకొని ఇంటికి వచ్చి ఉన్న వృద్ధ బ్రాహ్మణుడితో భర్తకు చెప్పకుండా నదికి పోయి స్నానం చేస్తుంది. ఈలోగా బంగారు శెట్టి తెలుసుకొని ఒక దుడ్డుకర్ర తీసుకొని నదికి పోయి నీళ్లలో దిగి భార్యను కొట్టబోతుండగా ఆ ఇద్దరూ నీళ్లల్లో కొంతసేపు పెనుగులాడారు. ఇలా పెనుగులాడుతూ ఇద్దరూ నీటిలో మునిగారు. అలా మునగటం వల్ల ఇద్దరికీ మాఘస్నాన ఫలితం దక్కింది. భార్యను కొట్టి ఇంటికి తీసుకువచ్చాడు. కొన్ని రోజులకు ఇద్దరికీ ఒక వ్యాధి సోకింది. ఆ విధంగా ఈ రోగం వల్ల ఇద్దరూ చనిపోగా బంగారు శెట్టిని తీసుకొని పోవుటకు యమభటులు వచ్చి కాలపాశము వేసి తీసుకొని పోతుండగా తాయారమ్మను తీసుకొని పోవుటకు విష్ణుదూతలు వచ్చి ఆమెను రథంపై ఎక్కించుకొని తీసుకొని పోతున్నారు. అప్పుడు తాయారమ్మ యమదూతలతో ఇలా పలికింది, ఓ యమదూతలారా, ఏమిటి ఈ అన్యాయం? నన్ను వైకుంఠానికి తీసుకొని పోవుట ఏమిటి? నా భర్తను యమలోకానికి తీసుకొని పోవుట ఏమిటి? ఇద్దరూ సమానమే కదా అని అనగా దానికి యమదూతలు ఇలా అన్నారు. తల్లి, నీవు మాఘమాసంలో నదీ స్నానం చేసితివి. అది కూడా ఒక వృద్ధ బ్రాహ్మణుడి వల్ల విని స్నానం చెయ్యగా నీకీ ఫలితం దక్కింది. కానీ నీ భర్త అనేకులను హింసించి అన్యాయంగా ధనార్జన చేసి అసత్యములు ఆడి నరకమన్న భయం కూడా లేకుండా భగవంతునిపై భక్తి లేకపోవటం వల్ల యమలోకం తీసుకొని పోతున్నాము అని యమదూతలు చెప్పారు. ఆమె మళ్ళీ వారిని ఇలా ప్రశ్నించింది. నాకు ఒకే ఒక్క మాఘస్నానం చేసినందుకు పుణ్యఫలం కలిగినప్పుడు నన్ను కొడుతూ నాతో నా భర్త కూడా నీట మునిగినాడు కదా, శిక్ష వేయటంలో ఇంత వ్యత్యాసమేంటి అని ప్రశ్నించింది. యమదూతలకు ఏమి చెప్పాలో తెలియక చిత్రగుప్తుని దగ్గరకు తీసుకుపోయారు. చిత్రగుప్తుడు వారిద్దరి పాపపుణ్యాల పట్టిక చూడగా ఇద్దరికీ సమానమైన పుణ్యఫలం రాసి ఉంది. జరిగిన పొరపాటుకు చిత్రగుప్తుడు విచారించి బంగారు చెట్టుని కూడా వైకుంఠానికి తీసుకొని పొమ్మని విష్ణుదూతలతో చెప్పాడు. ఆ విధంగా విష్ణుదూతలు భార్యాభర్తలిద్దరినీ పుష్పక విమానంపైకి ఎక్కించుకొని విష్ణులోకానికి తీసుకొని పోయారు. కాబట్టి మాఘస్నానం అంతటి పవిత్రమైందని పార్వతీదేవికి ఆ మహాశివుడు చెప్పాడని దిలీపునికి వశిష్ఠ మహాముని చెప్పాడు. కాబట్టి రాజా, భార్య వల్ల భర్తకు ఎటువంటి మోక్షం కలిగిందో విన్నావా? భర్త ఎంత దుర్మార్గుడైనా ఒక్కరోజు మాఘస్నానం చేసినందుకు ఇద్దరికీ వైకుంఠ ప్రాప్తి కలిగింది కదా అని వశిష్ఠ మహాముని చెప్పాడు. అలానే మాఘపురాణంలోని విన్నంతనే జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వచ్చే మరి ఒక కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజు సముద్ర స్నానం చేయటం విశేషం. ఈ మాఘమాసమంతా స్నానాది కార్యక్రమాలు ఆచరించని వారు ఈ ఒక్క magha pournami రోజు నియమంగా స్నానమాచరిస్తే వారికి నెల రోజులు మాఘస్నానం చేసిన పుణ్యం కలుగుతుంది. ఈ రోజు ప్రతి ఒక్కరూ మాఘపురాణం వినాలి. ఈ రోజు మాఘస్నానం ఆచరించకుండా ఉన్నా, ప్రాతకాలంలో నిద్ర లేవకుండా, దానం చేయకుండా, విష్ణువును ఆరాధన చేయకుండా, మాఘపురాణ గాథలు కథలు వినకుండా, పురాణ శ్రవణం చేయకుండా ఉంటారు. వారు రౌరవ నరకాన్ని పొందుతారని పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అలా లేవకపోతే అలాంటి వారు పిశాచ జన్మలు ఎత్తుతారని పురాణాలు చెప్తున్నాయి. దీనికి సంబంధించి మాఘపురాణంలో ఒక కథ ఉంది. ఆ కథను విన్నంతనే మీకు మాఘస్నాన ఫలితం కలుగుతుంది. ఒకప్పుడు గంగానదీ తీరంలో ఒక బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. వారు ఎంతో పుణ్యాత్ములు. కానీ పూర్వజన్మ కారణంగా ఈ జన్మలో సంతానం కలగలేదు.
అందువల్ల ఆ బ్రాహ్మణుడు తపస్సు చేసి సంతానం పొందాలి అనుకున్నాడు. ఆ విధంగా శ్రీ మహావిష్ణువు గూర్చి ఘోర తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చి శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై వరం ఇచ్చాడు. ఆ వరం వల్ల ఆ బ్రాహ్మణ దంపతులకు సంతానం కలిగింది. ఆ పిల్లవాణ్ణి చూసుకొని బ్రాహ్మణ దంపతులు ఎంతో మురిసిపోతున్నారు. ఇలా ఉండగా ఒకరోజు నారద మహర్షి అక్కడకు వచ్చి ఆ పిల్లవాడి ముఖం వంక చూసి, మీ పిల్లవాడికి పన్నెండు ఏళ్లు మాత్రమే ఆయుర్దాయం ఉందని చెప్పాడు. ఆ మాట విన్న బ్రాహ్మణ దంపతులు ఎంతో బాధపడ్డారు. వరం ఇచ్చిన శ్రీ మహావిష్ణువునే మళ్లీ వేడుకుందామనుకొని మళ్లీ ఘోర తపస్సు చేశాడు ఆ బ్రాహ్మణుడు. దాంతో నారాయణుడు ప్రత్యక్షమై, ఎందుకు మళ్లీ తపస్సు చేశావు అని అడుగుతాడు. దానికి ఆ బ్రాహ్మణుడు, స్వామి, నాకు సంతానం కావాలంటే పిల్లవాణ్ణి ప్రసాదించావు, కాని వాడికి పన్నెండు ఏళ్లు మాత్రమే ఆయుర్దాయం ఉందని నారదుడు చెప్పాడు. అందుకే మళ్లీ తపస్సు చేశాను. నా పిల్లవాణ్ణి నిండు నూరేళ్లు బ్రతికేలా చెయ్యి అన్నాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు, నాయనా, పూర్వజన్మలో నీ పేరు జ్ఞానశర్మ. అప్పుడు కూడా ఈ జన్మలో ఉన్న ఇల్లాలే నీకు భార్యగా ఉండేది. ఆ జన్మలో మీరు పరమ పుణ్యవంతమైన జీవనాన్ని గడిపారు. మాఘమాసంలో నీవు ఎంతో నియమనిష్టలతో పాటిస్తూ వచ్చేవాడివి. ప్రతిరోజు ఉదయం స్నానమాచరించటం, అర్చించటం ఇలాంటివి చేస్తుండేవాడివి. దానికి కారణంగా ఈ జన్మలో నీకు ఇంతటి ఉత్తమమైన జీవితం కలిగింది. అయితే నీ భార్య గత జన్మలో magha purnima రోజు పాయసదానం చేయలేదు. ఎవరైతే magha purnima రోజు పాయసదానం చేయరో వారికి యోగములు కలగవు. అందుకే ఈ జన్మలో నీకు సంతానలేమి కలిగింది. అందువల్ల అల్పాయుషు కలిగిన వాడు నీకు సంతానంగా లభించాడు. కాబట్టి మాఘమాసంలో నీ కుమారుడి చేత ప్రతిరోజు మాఘస్నానం చేయిస్తూ ఉంటే అతనికి ఆయుర్దాయం పెరుగుతుందని శ్రీ మహావిష్ణువు చెప్పాడు. ఇక ఆ బ్రాహ్మణ దంపతులు ఆ ప్రకారంగా మాఘమాసం మొత్తం గంగానదిలో తాము స్నానమాచరించటమే కాక తమ పిల్లవాడి చేత కూడా స్నానాన్ని చేయించిన కారణంగా ఆ పిల్లవాడు దీర్ఘాయుష్యమంతుడైనాడు. కాబట్టి ఎవరైతే మాఘమాస స్నానాన్ని ఆచరిస్తారో వారికి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, జ్ఞానం, మోక్షం కలుగుతుంది. అలా మాసం మొత్తం ఆచరించలేకపోయినా ఈ పౌర్ణమి రోజైనా ఆచరించాలి.